హర్యానాలో మూడోసారి బీజేపీ చారిత్రాత్మక విజయం సాధించడంతో కళ్యాణదుర్గం నియోజకవర్గ బీజేపీ నాయకులు పట్టణంలోని స్థానిక టీ కూడలియందు బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బిజెపి హ్యాట్రిక్ విజయం సాధించడంతో దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ వైపే చూస్తుందని ఈ ఎన్నికల ఫలితాలే నిదర్శనమని తెలిపారు.
ఈ కార్యక్రమంలో బిజెపి అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజు, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, బిజెపి సీనియర్ నాయకులు చెక్కా సుబ్రహ్మణ్యం, బిజెపి నాయకులు పాణ్యం శర్మ, బీజేవైఎం నాయకులు Sunil, Talari Ramu, Ganesh, BJP town secretary, BJYM నాయకులు కార్తీక్, వన్నూరు స్వామి, ఎస్ రవికుమార్, మహిళా నాయకురాలు కళ్యాణి, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की भारत माता की जिंदाबाद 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 जिंदाबाद।
भारत माता के जिंदाबाद जिंदाबाद बीजेपी जिंदाबाद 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 बीजेपी जिंदाबाद। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. ఈరోజు హర్యానా, జమ్మూ కాశ్మీర్లో వెలువడిన అసెంబ్లీ సాధారణ ఎన్నికల ఫలితాల్లో హర్యానాలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించి హ్యాట్రిక్ సాధించడం శుభ పరిణామం. భారతదేశంలోని ప్రజలందరూ బీజేపీ వైపు ఉన్నారని తెలియజేయడానికి ఇది ఫలితాలు నిదర్శనం. అదేవిధంగా ఏ తోక పార్టీలు అయితేనేమి, కేకే పార్టీలు అన్ని సర్వేలను తలకిందులు చేసి హర్యానాలో బీజేపీ మూడోసారి విజయం సాధించి ప్రజలకు కానుకగా ఇవ్వడం భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు చాలా సంతోషకరం. జమ్మూ కాశ్మీర్లో కూడా భారతీయ జనతా పార్టీ 26 సీట్లు ప్రతిపక్షం స్థానం పొంది ఓటు శాతం పెంచుకోవడం చాలా గర్వకారణము. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం నరేంద్ర మోడీ గారి వైపు, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారనే దానికి ఎన్నికల ఫలితాలే నిదర్శనం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని ప్రజల సంక్షేమం కోసమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. హర్యానాలో 2% ఉన్న బీజేపీ ఇప్పుడు మూడోసారి అధికారంలో చేపట్టడం, భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టడం ఈ శుభ పరిణామమని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. జై భారత్. భారత్ మాతా కే, భారత్ మాతా కే,
भारत माता के, भारत माता के।